హలో అండి, hi, welcome to Nannam special. మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయిందండి. నాకైతే చాలా రోజుల నుంచి పోస్ట్ చేయనట్టుందండి. సో ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. మన ఛానల్లో ఈరోజు స్పెషల్ ఏంటంటే గ్లాస్ కేక్ అండి. అదేనండి, ఫ్రూట్స్ అన్నీ కలిపి ఇలా గ్లాస్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఇదైతే చాలా ట్రెండీ అవుతుందండి ఇప్పుడు. సో దాని ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా ఒక పెద్ద సైజు దానిమ్మ గింజలను తీసుకున్నాము. రెండు kiwi fruits, half dragon fruit, ఒక పెద్ద బనానా, రెండు యాపిల్ తీసుకున్నానండి నేను ప్రజెంట్. మీ దగ్గర అవైలబుల్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు వీటితో పాటు. ఇది అగరగర్ పౌడర్ అండి. ఇది సూపర్ మార్కెట్లో, బిగ్ బాస్కెట్ లాంటి వాటిల్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. దీన్ని మనము టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాము. ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి నేను. ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా చిన్నగా కట్ చేసి పక్కన ఉంచి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి ఇందులో మనము ఒక లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నామండి. చూసారు కదా, ఈ వాటర్ అంతా కూడా కొంచెం బాయిల్ అవ్వాలండి. దగ్గర దగ్గర బాయిల్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న షుగర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా హీట్ అయ్యాక షుగర్ యాడ్ చేసి ఇందులోకి మనము షుగర్ మెల్ట్ అయ్యే వరకు ఈ వాటర్ని మరిగించుకుంటే సరిపోతుందండి. బాయిల్ ఏం అవసరం లేదు. ఇందులోనే మనము two tablespoon agar agar powder కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా షుగర్ కరిగే వరకు వాటర్ని హీట్ చేస్తే సరిపోతుందండి. పాకం ఏం అవసరం లేదు. చూసారు కదా, షుగర్ కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాము. ఈ వన్ ఈ కేక్ని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసేయచ్చండి. చూసారు కదా, ఇది కేక్ బౌల్ అండి. మనం ఏ షేప్ ఉంటే మన దగ్గర అది తీసుకోండి, లేదంటే నార్మల్ బౌల్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో మనం తీసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా ఒకటొకటిగా సర్దుకుంటూ మనం డిజైన్ చేసుకోవచ్చు అండి, ఎలా కావాలంటే అలాగా. కింద చూసారు కదా, నేను మిడిల్లో డ్రాగన్ ఫ్రూట్ పీస్ పెట్టేసి చుట్టూతా కూడా కివీ ఫ్రూట్ పెట్టి ఇలా బనానాతో మళ్ళీ ఇంకొక లేయర్ లాగా పెట్టాను. దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. ఖర్జూరము, చెర్రీస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది ఇంకా కలర్ఫుల్గా. ఇప్పుడు ఒక లేయర్ మనం వాటర్ యాడ్ చేసుకున్నాము. ఒక లేయర్ ఇలా ఫ్రూట్స్ అన్నీ ఫామ్ చేసుకున్నాక దాని మీద మనము two tablespoon water add చేయాలి. మళ్ళీ ఒక లేయర్ ఫ్రూట్ ఇలా ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా సర్దుకుంటూ మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా బౌల్ అంతా కూడా కంప్లీట్ అయ్యేలాగా ఫ్రూట్స్ అన్నీ అయిపో ఫ్రూట్స్ అన్నీ కంప్లీట్గా ఇలా సెట్ చేసుకుంటూ మళ్ళీ వాటర్ యాడ్ చేస్తూ మళ్ళీ ఒక లేయర్ ఫ్రూట్స్ సెట్ చేసుకుంటూ ఇలా అంతా కూడా బౌల్ అంతా కంప్లీట్ చేసుకోవాలండి.
ఈ కేక్ కోసం మనకు ఎటువంటి మైదా పిండి అవసరం లేదు, బేకింగ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్ అండి.
మనం బర్త్డేలకి, మ్యారేజ్ యానివర్సరీలకి, ఇచ్చే ఏదైనా పార్టీలకి ఇలాగా కేక్లు బయట తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే ఫ్రూట్స్తో చేసుకున్నాం అనుకోండి, మనకి మన చేతులతో చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్లస్ ప్రాసెస్ కూడా ఏం లేదు కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కేక్ అనేది. ఇలా ఫ్రూట్స్ అన్నీ కూడా సెట్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటూ బౌల్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఫైనల్గా వాటర్ అంతా కూడా ఇలా మళ్ళీ పైన ఒక లేయర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్ బౌల్ అంతా సెట్ చేసుకున్నాక ఫ్రూట్స్ని మనము ఈ బౌల్ తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉంచామనుకోండి, కేక్ అంతా కూడా గట్టిగా అయిపోతుందండి, స్టిఫ్గా అయిపోతుంది. సో ఫైనలీ రెడీ అయిపోయిందండి. ఫ్రూట్స్ అన్నీ కూడా సెట్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు నైఫ్ తీసుకొని చుట్టూతా కూడా ఇలా మార్క్ చేసేసి కేక్ని టర్న్ చేసేసుకోవడమేనండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్. చూసారు కదా, ఫ్రూట్స్ తినని పిల్లలకైతే బెస్ట్ ఆప్షన్. కేక్ తినని పిల్లలు అస్సలు ఉండరు కదండి. సో ఫ్రూట్స్తో ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.